సీనియర్లు అయిపోయారు, అవకాశాలు తగ్గిపోయాయి, కుర్ర హీరోయిన్లు వచ్చారు, ఇంకా వీళ్ళేం చేస్తారులే అనుకుంటున్నారేమో. మేం గ్లామర్ షో చేయడం మొదలు పెడితే మాతో పోటీ ఎవరూ పడలేరు, మా షోకు మతులు పోతాయంతే అంటున్నారు సీనియర్ హీరోయిన్లు. వీళ్ళంతా కట్టగట్టుకుని మరీ ఈ మధ్య రెచ్చిపోతున్నారు. మరి వాళ్ళెవరో చూసేద్దామా?
టాలీవుడ్లో ప్రస్తుతం మృణాల్ ఠాకూర్, శ్రీలీల లాంటి హీరోయిన్ల ట్రెండ్ నడుస్తోంది. వీళ్లు రేసులో ముందున్నా మీతో పోటీలో మేమున్నామని ఎప్పటికప్పుడు గ్లామర్ షోతో గుర్తు చేస్తున్నారు సీనియర్ హీరోయిన్లు. రకుల్ ప్రీత్ సింగ్నే తీసుకోండి, వారంలో పెళ్లి పెట్టుకుని అదిరిపోయే హాట్ ఫోటోషూట్ చేశారు ఈ బ్యూటీ. ఇదిప్పుడు వైరల్ అయి కూర్చుంది. సమంత కూడా తక్కువేం తెలియదు. మయోసైటిస్ నుంచి మెల్లగా బయటపడుతున్న శామ్ తన రీఎంట్రీని ఘనంగానే ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే హాట్ ఫోటోషూట్స్ చేస్తున్నారు. శృతి హాసన్, తమన్నా అయితే చెప్పనక్కర్లేదు. సోషల్ మీడియాలో ఎప్పుడూ అందాలతో విందిస్తూనే ఉంటారు ఈ బ్యూటీస్. టిల్లు స్క్వేర్లో అనుపమా పరమేశ్వరన్ పుట్టించిన సెగలో ఇంకా చల్లారటం లేదు. ఆ స్థాయిలో రెచ్చిపోయారు ఈ బ్యూటీ. నయనతార సైతం జవాన్ తర్వాత బాలీవుడ్ ఆఫర్స్ కోసం బాగానే రెచ్చిపోతున్నారు. ఎలా చూసినా కుర్ర హీరోయిన్లకు తమ నుంచి పోటీ ఎప్పుడూ ఉంటుందని ఈ గ్లామర్ షోతో చెబుతూనే ఉన్నారు సీనియర్ ముద్దుగుమ్మ.